హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో గుమగుమలాడే కమ్మని rasam పౌడర్ని ఇంట్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దాంతోపాటు ఒక మంచి టేస్టీ rasam కూడా పెట్టి చూపిస్తానండి. నేను చూపించే ఈ rasam podi త్రీ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. rasam కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా rasam కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ధనియాలు, కందిపప్పు, మిరియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మెంతులు, పసుపు. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. పౌడర్ ప్రిపేర్ చేసుకోవడానికి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇందులోకి ముందుగా కందిపప్పును వేసుకుని మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే పప్పు కలర్ వస్తుందండి, కానీ లోపల వేగదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా కాస్త కలర్ మారిన తర్వాత ఈ పప్పును ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. కంప్లీట్గా చల్లారనివ్వండి. నెక్స్ట్ ధనియాలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోండి. కడాయి ఆల్రెడీ వేడిగా ఉంది కాబట్టి ఎక్కువ టైం పట్టదండి. ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇదే విధంగా వన్ బై వన్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకుని ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. జీలకర్ర కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీదే అన్నీ కూడా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి వీలైనంత వరకు. నెక్స్ట్ మిరియాలు నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు వాడుతున్నానండి. కొంచెం ఘాట్ ఎక్కువగా ప్రిఫర్ చేసే వాళ్ళు త్రీ టేబుల్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు టీ స్పూన్స్లో చూసుకుని వేసుకోండి. మిరియాలు ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ మెంతులు వేసుకుని ఫ్రై చేసుకోండి. మెంతులు వేసుకోవడం వల్ల rasam టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఎండుమిరపకాయలు ఒక పది నుంచి పన్నెండు వరకు వేసుకోండి. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసుకున్న తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కరివేపాకు వేసుకుని ఒక టూ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుని తీసేసుకోండి. ఆ వేడి మొత్తం అబ్జర్వ్ చేసుకుని కరివేపాకు చక్కగా వేగిపోతుందండి. ఈ కరివేపాకు కూడా ప్లేట్లోకి తీసేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కంప్లీట్గా చల్లారిపోవాలి. ఇలా చల్లారిపోయిన ఈ పప్పుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. అంతే అండి, గుమగుమలాడే కమ్మని rasam powder అయితే రెడీ అయిపోయింది. ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకు నచ్చిన రసంలోకి కొద్దిగా ఈ పౌడర్ వేసుకొని చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. దీంతో పాటు ఒక మంచి టేస్టీ rasam కూడా చేసి చూపిస్తాను కదా, tomato rasam చేసి చూపిస్తున్నానండి. tomato rasam చేసుకోవడానికి ముందుగా టమాటాలు తీసుకోండి, బాగా పండినవి తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది రసంకి. క్వాంటిటీ ప్రకారం అయితే నేను పావు కిలో తీసుకున్నానండి. వీటిని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి. అలాగే మీరు తినే పులుపుని బట్టి చింతపండు చూసుకుని తీసుకోండి. చింతపండు ఎక్కువగా పట్టదండి, టమాటాలు ఆల్రెడీ పుల్లగా ఉంటాయి కాబట్టి చూసుకుని తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని వీలైనంత మెత్తగా బాగా పిసకండి. ఈ పల్పు మొత్తం సపరేట్ అయిపోయేంత వరకు కలుపుకోవాలండి. ఇలా సపరేట్ అయిపోయిన తర్వాత ఈ వేస్ట్ మొత్తాన్ని తీసేసి పడేసేయండి. ఇందులోకి ఇంకొక టూ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు చేసుకున్న rasam క్వాంటిటీని బట్టి టమాటాలు కానీ వాటర్ కానీ చూసుకుని తీసుకోండి. తాలింపు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుని ముందు పోపు కాస్త వేగనివ్వండి. ఇలా కాస్త వేగిన తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకోండి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే రెండు తీసుకోండి, పెద్ద సైజు ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకోండి. చివరిగా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుని ఉల్లిపాయలు మొత్తం కాస్త పింక్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న టమాటా రసాన్ని పోసేసుకోండి. కొద్దిగా పసుపు, రెడీ చేసుకుని పెట్టుకున్న rasam పౌడర్ని కూడా వేసుకొని ఒక్క ఐదు నిమిషాల పాటు మంటను లో flame to high, high flame to లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మరగనివ్వండి. కాస్త కలర్ మారేంత వరకు మరిగించుకోవాలండి. ఈ కలర్ మారిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ రసాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని చివరిగా కొద్దిగా వేడి మీదే సన్నగా చాప్ చేసుకుని పెట్టుకుని కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఎప్పుడైనా సరే స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి, ఆ ఫ్లేవరింగ్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి గుమగుమలాడే కమ్మని ఇన్స్టెంట్ టమాటా rasam అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం గ్లాస్లో పోసుకొని తాగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఎలా అనిపించింది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.